జగదేవపూర్ మండలం కొత్తపేట గ్రామ నూతన సర్పంచ్గా ఇటీవల గెలుపొందిన తుమ్మ జ్యోతి మహేష్ బుధవారం గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి సమక్షంలో గులాబీ పార్టీలో చేరగా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సర్పంచ్ తుమ్మ జ్యోతి మహేష్తో పాటు వార్డు సభ్యులు ఆంజనేయులు, మైపాల్, కరుణాకర్, మహేష్, రాజు, వేణు, వెంకటస్వామి చేరారు. గ్రామాభివృద్ధి, ప్రజా సంక్షేమమే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీలో చేరినట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షులు పనగట్ల శ్రీనివాస్ గౌడ్, ఇంద్రసేనారెడ్డి, రంగారెడ్డి, సుధాకర్ రెడ్డి, ఉపేందర్, రావికంటి చంద్రశేఖర్, యాదవరెడ్డి, కొత్త కవిత శ్రీనివాసరెడ్డి, దేవేందర్, కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
సర్పంచ్ తుమ్మల మహేష్ గారు, వార్డు సభ్యులు ఇండిపెండెంట్గా గెలిచిండ్రు. గెలిచి ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ గారి, హరీష్ రావు గారి నాయకత్వంలో పనిచేయడానికి ముందుకు వచ్చి కండువా వేసుకొని ఫ్యూచర్ తెలంగాణ అంటే బీఆర్ఎస్కే ఉంటుంది, తెలంగాణ బాగుండాలంటే కేసీఆర్కే సాధ్యమవుతుంది. గతంలో కేసీఆర్ గారు కొత్తపేట గ్రామానికి కాంగ్రెస్ 60 సంవత్సరాల కాలంలో చేయనటువంటి పని అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా పట్టేదారు పాస్ పుస్తకాలు ఇచ్చి వాళ్ళ జీవితకాల కోరిక నెరవేర్చినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. దానిలో భాగంగానే మహేష్ గారు ఈరోజు ఆ రోజు కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధిని, అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్న సమస్యలు పరిష్కరించింది కాబట్టి ఈరోజు నేను ఇండిపెండెంట్గా గెలిచినా కూడా బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తా అని చెప్పి ముందుకు వచ్చినందుకు స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఇలా గ్రామ పంచాయతీలు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్న గజ్వేల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ 95 మంది సర్పంచ్లు గెలిపించుకున్నది. వార్డు మెంబర్లు పెద్ద ఎత్తున గెలుచుకున్నాం. దాదాపుగా 105 ఉప సర్పంచులు గెలిపించుకున్నాం. ఇవాళ గెలిచినటువంటి సర్పంచులు కూడా ఎలాంటి పనులు చేసుకోవడానికి డబ్బులు లేకుండా పోయింది. గత 3 సంవత్సరాలుగా, గత 2 సంవత్సరాలుగా 15th finance కానీ ఎన్ఆర్ఈజీ
ఇండిపెండెంట్గా సర్పంచ్ గెలిచి ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీలో చేయడం జరుగుతుంది. మాకు కొత్తపేట గ్రామానికి సారు కేసీఆర్ సారు 60 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ఇనాం భూములన్నీ పట్టా పాస్బుక్లుగా చేసి ఇచ్చాడు. అదేవిధంగా ఈ కెనాల్స్ కానీ చెరువులలో నీళ్లు నింపడం కానీ దీనివల్ల రైతులు సంవత్సరానికి ఒక పంట పండే అవకాశం లేదని ఈరోజు మొక్కజొన్న లాంటిది పెట్టి 3 పంటలు పండే విధంగా చేసిండు. అందుకనే సార్ మీద చాలా అభిమానం ఉంది. అలాంటి మళ్ళీ వచ్చేది 2 సంవత్సరాల్లో కేసీఆర్ ప్రభుత్వమే కాబట్టి ఈ పార్టీలో మా వార్డు మెంబర్లు అందరితో సహా నేను ఈరోజు కండువా కప్పుకోవడం జరుగుతుంది.